అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
tollywood బాలీవుడ్ లో వెయ్యి కోట్లకు పైగా కలెక్ట్ చేసిన సినిమాలు ఉన్నాయి. శాండల్వుడ్ కు కూడా వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన సినిమా ఉంది. కోలీవుడ్ కు మాత్రం ఇంతవరకు వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన సినిమా ఒక్కటి లేదు. ఇప్పుడు కోలీవుడ్ movie కూలీపై అంచనాలు భారీగా ఉన్నాయి. అయితే కోలీవుడ్ కు ఇదే లాస్ట్ ఛాన్స్ అని, ఈ సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేయకపోతే ఇక ఎప్పటికీ సాధ్యం కాదనే టాక్ వినిపిస్తోంది. ఇంతకీ tollywood లో వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన సినిమాలు ఎన్ని ఉన్నాయి? కోలీవుడ్ కు కూలీ ఈ రికార్డు అందిస్తుందా లేదా? బాహుబలి సినిమా ఓ సంచలనం. ఈ సినిమా తెలుగు సినిమా సత్తాను ప్రపంచానికి చాటి చెప్పింది. అలాగే ఒక కథను రెండు పార్టులుగా చెప్పవచ్చు అని తెలియజేసి ఓ ట్రెండ్ క్రియేట్ చేసింది. బాహుబలి టూ సినిమా వెయ్యి కోట్లకు పైగా కలెక్ట్ చేసిన తొలి భారతీయ సినిమాగా చరిత్ర క్రియేట్ చేసింది. బాహుబలి టూ, ట్రిపుల్ ఆర్, కల్కి, పుష్ప టూ చిత్రాలు వెయ్యి కోట్లకు పైగా కలెక్ట్ చేసి చరిత్ర క్రియేట్ చేశాయి. tollywood కు వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన సినిమాలు నాలుగు ఉన్నాయి. ఈ సినిమాలు తెలుగు సినిమా ఖ్యాతిని మరింతగా పెంచాయి. అయితే కోలీవుడ్ కు ఈ ఫీడ్ సాధించేందుకు తెగ ప్రయత్నం చేస్తుంది, కానీ వర్కౌట్ అవ్వడం లేదు. బాహుబలి స్ఫూర్తితో మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ అనే సినిమాని రెండు పార్టులుగా తెరకెక్కించారు. అయితే ఈ సినిమా అంచనాలు అందుకోలేకపోయింది. ఇక సూర్య కంగువా అంటూ బాహుబలి రేంజ్ లో భారీగా ఖర్చు పెట్టి సినిమా తీశాడు. ఈ సినిమా కూడా నిరాశపరిచింది. శంకర్ ఇప్పుడు ఫామ్ లో లేరు. ఆయన తీసిన భారతీయుడు, భారతీయుడు టూ సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్స్ అయ్యాయి. కోలీవుడ్ నుంచి ఏ సినిమా వచ్చినా అది బ్లాక్ బస్టర్ అయితే ఐదు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల మధ్య కలెక్ట్ చేస్తున్నాయి. వెయ్యి కోట్లను మాత్రం అందుకోలేకపోతున్నాయి. ఇప్పుడు తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన లేటెస్ట్ movie కూలీ. ఈ సినిమాకి లోకేష్ కనకరాజ్ డైరెక్టర్. ఇందులో Tollywood king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan నటించడంతో pan India range లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ movie నుంచి రిలీజ్ చేసిన కంటెంట్ కు ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకి ఉన్న క్రేజ్ చూస్తుంటే ఈసారి కూలీ సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేసి కోలీవుడ్ కు ఫస్ట్ వెయ్యి కోట్ల సినిమాని అందిస్తుందనే నమ్మకం ఇండస్ట్రీ జనాల్లో కలిగించింది. విజయ్ సినిమాలకు గుడ్ బై చెప్పేసి రాజకీయాల్లోకి వెళ్తున్నారు. మిగిలిన కోలీవుడ్ హీరోల సినిమాలు వెయ్యి కోట్లు కలెక్ట్ చేసే ఛాన్సే లేదు. అందుచేత కోలీవుడ్ కి కూలీనే లాస్ట్ ఛాన్స్ అని టాక్ వినిపిస్తుంది. మరి కూలీ వెయ్యి కోట్లు అందిస్తుందో లేదో చూడాలి.